హాయ్, మీ ముందుకి ఈరోజు మనం శుభ్రంగా ఉంటే ఓర్చుకోలేని వాళ్ళు చాలామంది ఉంటారు కదా. మంచిగా ఉంటే, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండి ఫ్యామిలీతో చక్కగా సరదాగా ఉంటే పక్కింటి వాళ్ళని, ఎదురింటి వాళ్ళని, వాళ్ళు ఇట్టా ఉండారు, శుభ్రంగా ఉంటున్నారని చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు కదా. కానీ నిజమే, ఒక కుటుంబం బాగుపడుతుందంటే చూసి వారం లేని వాళ్ళు చాలామంది ఉండారు. కానీ అదే ఒక కుటుంబం ఒక బాధల్లో ఇబ్బందుల్లో ఉండారంటే ఒక్కళ్ళు చెప్పుకోవటానికి, సహాయం చేస్తానికి ఒక్కళ్ళు రారు ఫ్రెండ్స్. ఎందుకో తెలుసా? వాళ్ళు నాశనం అవటం కావాలి కానీ వాళ్ళు మంచిగా ఉండటం అస్సలకి నచ్చదు. మానవ జన్మ కదా, అవును కదా? లోకమంతా అంతే ఉంది, అందరూ అంతే. ఒకళ్ళు మంచిగా ఉంటే చూసి సంతోషంగా ఉండలేరు. వాళ్ళు ఎప్పుడు పతనమైపోతారా, ఎప్పుడు వాళ్ళు నలిగిపోతారా అని ఎదురు చూసేవాళ్ళు చాలామంది. కానీ వాళ్ళు మంచిగా ఉంటే చాలు అనుకున్న వాళ్ళు కొంచెం మంది. అవును కదా? ఇది నిజమే కదా? ఇది మీ ఇంట్లో, మీ ఇళ్ళ మధ్యన మీకు కూడా ఈ అనుభవం జరిగే ఉండిద్ది కదా? నిజమే కదా?